అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో జరుగుతున్నాయి. పదిహేను వందల కోట్ల సుమారు నవరత్నాల ద్వారా నేరుగా ప్రజలకి లబ్ధి చేకూరితే అమ్మఒడి, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా, లేదు ఆసరా, లేదు ఇళ్ల పట్టాలు, అనేకం శాశ్వత పథకాలు దాదాపు పంతొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో శాశ్వత పథకాలు ఏదైతే మెడికల్ కాలేజీలు, జాతీయ రహదారులు, మున్సిపాలిటీలు, తాగునీటి పథకాలు, లేదు నాడు నేడు కింద స్కూళ్ళు, హాస్పిటల్స్, ఇలా ప్రతి విషయం, లేదు ఆటో ఆటో నగర్, అబ్దుల్ కలాం గారి ఆటో నగర్, జాతీయ రహదారి, మరి మన కాట్రవాగు ఆధునీకరణ, స్కూళ్ళు, దుబా చెరువు, పిడుగురాళ్ళ చెరువు, ఇలాగ అన్ని కలుపుకుంటే శాశ్వత పథకాలు పంతొమ్మిది వందల అరవై నాలుగు కోట్లతో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు గురజాల అభివృద్ధి చెందుతుందని గర్వంగా చెప్తున్నాం. అంతేకాదు, గతంలో నేను చెప్పా, ప్రతి పట్టణం, ప్రతి గ్రామం కూడా లెక్కలతో వస్తాం. తెలుగుదేశం హయాంలో ఏం జరిగింది, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంత అభివృద్ధి చేశారు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంత అభివృద్ధి చేశారో ప్రతి పట్టణానికి ప్రతి గ్రామానికి వస్తామని. ఈరోజు దాచేపల్లి పట్టణానికి కూడా అటువంటి లెక్కలతోనే వస్తున్నాం. మీరందరు చూస్తే ప్రతి విషయం వాళ్ళు ఏం చేశారు, మేమేం చేశాం. ఇళ్ల పట్టాలు తీసుకుందాం. సొంత ఐదు సంవత్సరాల్లో